Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ చరణం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఆమెన్. ఇక్కడ ఇదిగో మరి వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే ఆకాశమును భూమికి మనకు సాక్షులుగా ఉంచాడని ఈ లేఖనం ద్వారా మాట. ఎందుకంటే ఆకాశము దేవుని మాట వింటుంది, భూమి దేవుని మాట వింటుంది. కానీ దేవుని స్వరూపంలో దేవుని పోలికలో సృజించబడినటువంటి నువ్వు నేను దేవుని మాట వినకుండా దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నామనేటువంటి విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ దినం నుంచైనా మనము మన ప్రవర్తనను, మన క్రియలను, మన యొక్క బ్రతుకును సరిచేసుకుంటూ దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలని ఈ లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాం. లేని ఎడల ఒక దినాన్న ఆకాశానికి భూమికి మనం మన సాక్ష్యాన్ని అడిగేవాడిగా ఉన్నట్టుగా దేవుడి లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాం. కాబట్టి ఇదిగో ఈ రోజు నుంచి నీ నా ప్రవర్తనను సరిచేసుకొని దేవునికి ఇష్టానుసారంగా నిశ్చయంగా ఫలించి విస్తరించుదుముగాక. ఈ లేఖన భాగం దేవుడు నీ నా జీవితం నిశ్చయంగా నెరవేర్చి ముగించునుగాక. Amen, amen, amen.